జీకుల్లూరు నేను రాజుపేట ముద్దగూడెం మాకు తిరువూరు తర్వాత అనేటువంటిది యూత్పాడుసన్నపేట ఇవి మాకు ఇంటర్ స్టేట్తో ఉన్నటువంటి బార్డర్స్ అనేవి ఉన్నాయి మిగిలినవన్నీ మన స్టే మిగిలిన ఇంటర్ డిస్టెక్ట్ కాబట్టి దీన్ని కంట్రోల్ అనేటువంటిది మాకు ఎలానే ఉంటుంది సో దాని తగ్గట్టుగా ప్లాన్ అనేటువంటి చేస్తున్నాం సో ఖచ్చితంగా మీకు సో ఎవర్ మీ సజెషన్స్ అదేవిధంగా తీసుకొని ఫీల్డ్లో ఏం జరుగుతుంది అనే దానిపైన ఎప్పటికెప్పుడు మీ అడ్వర్స్మెంట్ సైటమ్స్ కూడా ఏ రోజు ఆ రోజు తీసుకొని సీఓ గారు మెయిల్ శోభంలో మాకు పంపించాము మేము కూడా వెంటనే ప్రింట్ తీసుకొని మా కంట్రోల్ మాత్ర కంప్లైంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేటువంటిది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అది సివిజీలు కంప్లైంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అవ్వచ్చు మీడియాలో వచ్చే అడ్వర్సిమెంట్ సైటమ్స్ అవ్వచ్చు ఎలక్ట్రానిక్ మీడియాలో అడ్వర్స్ పబ్లికేషన్ అవ్వచ్చు లేకపోతే ఎన్జిఎస్పి నేషనల్ గ్రమండ్ సర్వీస్ పోర్టల్ అనేటువంటి దాంట్లో వచ్చిన అవ్వచ్చు మన డిస్టిక్ లెవెల్ వాట్సాప్ నెంబర్ అవ్వచ్చు జిల్లా స్థాయిలో ఉండేటువంటి ఒక కంట్రోల్ రూమ్ అవ్వచ్చు నైన్టీన్ ఫిఫ్టీ అనేటువంటిది అవ్వచ్చు ఇలా వీటన్నింటి పైన అనేటువంటి ఆ కంప్లైంట్ మానిటరింగ్ సిస్టమ్ రిపోర్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేటువంటి జరుగుతుంది సో ఇట్స్ గోయింగ్ అండ్ స్మూత్ ఎటువంటి ఇష్యూస్ అనేటువంటివి మనకి అంటే మరీ ఇక్కడ తప్పు జరిగిపోతుంది ఇలాంటి అక్కడ పోతుంది పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అనేటువంటి అయిపోతుంది సో ఎటువంటి ఇష్యూస్ అనేటువంటి కూడా అక్కడ కూడా స్మూత్గానే అయిపోతుంది వండు ఐ థింక్ ఈ రోజుకి మ్యాక్సిమమ్ బ్యాలెన్స్ ఉండేటువంటి నైన్ జనరల్గా నేను యావరేజ్ నైంటీ ఫోర్ పర్సెంట్ అవుతుంది ఇప్పటికే కొన్ని కొన్ని మండలాలు ఇప్పటికే నైంటీ త్రీ నైంటీ ఫోర్ పర్సెంట్ అనేటువంటి అయిపోయింది సో ఇట్స్ నా స్మూత్ సార్ ఏదైనా ఒక పార్టీ నుంచి గ్రూత్ లెవెల్ ఏజెంట్ని అంటూ ఒక ఇంటికి వెళ్ళి వాళ్ళ ఓటు ఉందా అని వెరిఫై చేస్తున్నామంటూ వాళ్ళ దగ్గర వేరే ఒక యాప్లో అప్డేట్ చేయడాన్ని వెళ్ళకూడదు ఎస్ అది వాళ్ళు ఆ విధంగా అంటే వాళ్ళ ఓటీపీ తీసుకొని అంటే ఇప్పుడు దాంట్లో అక్కడ ప్రాబ్లం అక్కడెక్కడ ఇష్యూ వస్తుందంటే ఇంటికి వెళ్ళి వాళ్ళ ఓటీపీ అనేటువంటి తీసుకొని వాళ్ళకి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో వెళ్ళడం అనేది సెపరేట్ యాప్ యాప్కి వెళ్ళడం అనేది తప్పు అని మనం చెప్తున్నాను ఎందుకంటే అంటేనే దాన్ని స్టాప్ చేయడం జరిగింది దానికి ఒక రిపోర్ట్ అనేటువంటిది కూడా యూస్ కన్సెన్సీలో సెపరేట్ ఆల్రెడీ లెటర్ అనేది పంపించారు దాన్ని స్టాప్ చేయడం జరిగింది దే ఆర్ ఆస్కింగ్ నేను రోజులు ఉంది అనుకున్నాను కొంచెం ఎంసీఎంసీ ఉంది ఎన్సియన్స్ పర్మిషన్ కూడా ఉండాలి ఎన్సీఎన్స్ ఇస్తుందో లేదా అనేటువంటిది Particular data, so individuality, I think, must the regards. To what if sharing an idea, issues as <laughs> <laughs> <laughs>